అందరికీ నమస్తే అండి. నేను ఈ టైంలో అంటే రాత్రి 10 గంటల తర్వాత ఎప్పుడూ వీడియో చేయలేదు. ఎలక్షన్ టైంలో మాత్రం ఒక 2-3 రోజులు చేశాను. కానీ ఈరోజు ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో ఇండియా గెలిచిన తరువాత ఈ మ్యాచ్ జరిగిన తీరుని అనలైజ్ చేయాలనిపించింది. నేను 1999 నుంచి క్రికెట్ చూస్తున్నా, దాదాపుగా 26 ఏళ్ళ నుంచి క్రికెట్ చూస్తున్నా. ఎన్నో మ్యాచ్లు మనకు టెన్షన్ పెడుతూనే ఉంటాయి. చివరి ఓవర్లో చివరి బంతి వరకు జరిగిన మ్యాచ్లు ఎన్నో ఉన్నాయి. మేబీ 1-2 బంతుల తేడాతో, 1-2 పరుగుల తేడాతో పోతే పోవచ్చు, గెలిస్తే గెలవచ్చు. కానీ ఈ మ్యాచ్ ఖచ్చితంగా చరిత్రలో నిలిచిపోద్ది. ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేశారా, ఒక్కసారి మీరు ఈ మ్యాచ్ డేటాలోకి వెళ్ళండి, అనలిటిక్స్ ఒకసారి ఓపెన్ చేయండి. రెండు టీమ్స్లో కూడా పేస్ బౌలర్లకు గట్టిగా పడ్డాయి. ఇండియాలో Shami more than 8 run rate 7.5 ఇచ్చాడు. And Hardik Pandya more than 9, 10 3 ఓవర్లో 30 ఇచ్చాడు. సేమ్ న్యూజిలాండ్లో కూడా పేస్ బౌలర్లు ముగ్గురికి కూడా మోర్ దాన్ 7-8 రన్స్ చొప్పున రన్ రేట్ ఉంది. అండ్ రెండు టీమ్స్లో కూడా స్పిన్నర్లు బాగా కవర్ చేశారు. ఇండియన్ టీంలో నలుగురు స్పిన్నర్లు కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్, రవీంద్ర జడేజా, వరుణ్ చక్రవర్తి, వీళ్ళ నలుగురు కూడా స్పిన్నర్లు అరౌండ్ 3-4 మధ్యలో రన్స్ ఇచ్చారు. ఈవెన్ న్యూజిలాండ్లో కూడా రెగ్యులర్గా 3 స్పిన్నర్సే వాళ్ళు వేసేది, Santner and Rachin Ravindra and Bracewell, వీళ్ళు ముగ్గురు స్పిన్నర్లు. బ్రేస్వెల్ బౌలింగ్ చాలా బాగా పడింది. ఫస్ట్ 4 ఓవర్లకి 8 రన్లే ఇచ్చాడు. అండ్ శాంట్నర్ బౌలింగ్ బాగా పడింది, ఫస్ట్ 5 ఓవర్లకి 14 రన్లు ఇచ్చాడు. వాళ్ళు స్పిన్కి ఎప్పుడైతే అనుకూలిస్తుందో అప్పుడు నాలుగో స్పిన్నర్ని దించారు, ఫిలిప్స్ని దించారు. అట్లా పిచ్చు అంటే ఇండియా గెలిచింది, ఆ గెలుపుని ఆస్వాదిస్తున్నాము, ఎంజాయ్ చేస్తున్నాము, గెలుపుని సంబరాలు చేసుకుంటున్నాము. పాకిస్తాన్ వెళ్లకుండా, పాకిస్తాన్ క్రితం 2017లో జరిగిన కప్పు విజేత పాకిస్తాన్, సో పాకిస్తాన్ దగ్గరే కప్పు ఉంది. సో ఆ కప్పుని ఇండియా గెలుచుకోవడం అంటే మామూలు విషయం కాదు. పాకిస్తాన్ మీద గెలిచాము, ప్లస్ పాకిస్తాన్ దేశం మనోళ్ళు వెళ్ళలేదు, అండ్ పాకిస్తాన్లో ఉన్న కప్పుని ఇండియాకి తీసుకొస్తున్నారు. సో అలా ఓవరాల్గా చూసుకుంటే ఈ గెలుపులో మంచి కిక్ ఉంది, మంచి ఆస్వాదిస్తున్నారు. కానీ అసలైన క్రికెట్ మజా కూడా ఈ మ్యాచ్లో కనిపించింది. ఒకనొక సందర్భంలో అంటే 252 కదా, పెద్దగా కష్టమేమీ కాదు, చేజ్ చేసేయచ్చు అనుకున్నారు. బాగానే ఓపెనింగ్ పార్ట్నర్షిప్ బాగానే ఉంది, ఇద్దరు కూడా ఓపెనర్లు ఇద్దరు, శుభ్మన్ గిల్ మంచి టచ్లో ఉన్నాడు, బాగానే ఆడాడు. అండ్ రోహిత్ శర్మ కూడా ఆరంభంలో దూకుడుగా ఆడాడు. కానీ ఎప్పుడైతే 15 ఓవర్లు దాటిపోయాయో, ఎప్పుడైతే 2 వికెట్లు పడిపోయినాయో, ఇంకా అక్కడి నుంచి చెమటోడ్చారు, భయపడ్డారు, భయపెట్టారు, టెన్షన్ పడ్డారు.
మీరు అబ్జర్వ్ చేశారా? 16వ ఓవర్ నుంచి 32వ ఓవర్ వరకు దాదాపుగా మధ్యలో ఒక 16 ఓవర్లు రన్ రేటు 3, యావరేజ్గా 3 రన్ల చొప్పునే వచ్చాయి. దాంతో బ్యాట్స్మెన్ మీద విపరీతమైన ప్రెషర్ వచ్చేసింది. రోహిత్ శర్మ ఇంకా అంటే బాల్స్ ఎక్కువ వేస్ట్ అయిపోతున్నాయని రోహిత్ శర్మ అనవసరమైన షాట్కి ప్రయత్నించి ఫ్రంట్కి వచ్చి అవుట్ అయిపోయాడు రచిన్ రవీంద్ర బౌలింగ్లో కదా, చూశారు కదా. అక్కడితో ఇంకా టెన్షన్ పెరిగిపోయింది. ఎందుకంటే పిచ్ ఇంకా రాను రాను స్లో అయిపోతుంది. ఫ్లాట్ పిచ్ స్లో అంటే స్పిన్నర్లకు బాగా అనుకూలిస్తుంది, టర్న్ పెరుగుతోంది. సో ఇంకా బ్యాట్స్మెన్కి కష్టమైపోతుంది, రన్ తీయడం కష్టమైపోతుంది. సో ఇంకా ఆ టైంలో బ్యాట్స్మెన్ మీద విపరీతమైన ప్రెజర్ ఉంటుంది. ఎప్పుడైతే బోర్డు మీద కొట్టాల్సిన పరుగులు పెరుగుతాయో, I mean సాధించాల్సిన రన్ రేట్ పెరుగుతుందో, ఆడుతున్న బ్యాట్స్మెన్కి ఇంకా టెన్షన్ వచ్చేస్తుంది. ఎందుకంటే బాల్ బ్యాట్ మీదకి రావట్లేదు, బాల్ తిరుగుతున్నాయి, స్లో బౌల్స్ వస్తున్నాయి, కొడితే క్యాచ్లు లొగుస్తున్నాయి. సో ఆ టైంలో చాలా ఆచితూచి చాలా సహనంగా ఆడారు. తన సహజ శైలికి భిన్నంగా శ్రేయస్ అయ్యర్, అతను సాధారణంగా దూకుడుగా ఆడే బ్యాట్స్మెన్, చాలా కాన్ఫిడెంట్గా చాలా ఈజీగా ఆడతాడు అతను మిడిల్ ఆర్డర్లో. ఒకప్పుడు ఆస్ట్రేలియాలో మైకేల్ బెవాన్ లాంటి బ్యాట్స్మెన్ ఉండేవాడు, మీరు చూసే ఉంటారు. మన ఇండియన్ టీంలో కూడా ఒకప్పుడు రాబిన్ శర్మ, రాహుల్ ద్రావిడ్, లక్ష్మణ్ లాంటి మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ ఒకప్పుడు ఉండేవాళ్ళు. కానీ శ్రేయస్ అయ్యర్ వాళ్ళందరికంటే భిన్నం. అతని ఫుట్ వర్క్ చాలా యాక్టివ్గా ఉంటుంది. శ్రేయస్ అయ్యర్ ఆట మీరు అబ్జర్వ్ చేస్తే అతని ఫుట్ వర్క్ చాలా యాక్టివ్గా ఉంటుంది, చాలా భిన్నంగా ఉంటుంది, చాలా కాన్ఫిడెంట్గా అతను క్రీజులో మూవ్ అవుతాడు, ఈజీగా స్ట్రైక్ రొటేట్ చేస్తూ ఉంటాడు. అటువంటిది ఈరోజు అతను కూడా తడబడ్డాడు, సింగిల్స్ కూడా రావట్లా కనీసం. సో అందుకని అతను కూడా మధ్యలో భారీ షాట్లకు ప్రయత్నించాడు. మీరు అబ్జర్వ్ చేశారు అంటే బ్యాట్స్మెన్ తడబడ్డారు, చాలా టెన్షన్ పడ్డారు వాళ్ళు. ఎందుకంటే కొట్టాల్సిన రన్ రేట్ పెరిగిపోయేసరికి మధ్యలో ఒక 15 ఓవర్లు బాగా ఇండియా టీంని ఇబ్బంది పెట్టాయి. ఆ తర్వాత కేఎల్ రాహుల్ వచ్చిన తర్వాత కేఎల్ రాహుల్ అండ్ అక్షర్ పటేల్ కూడా కాసేపు బాగానే ఆడాడు. యాక్చువల్ అక్షర్ పటేల్ కూడా దూకుడుగా ఆడే బ్యాట్స్మెన్. అతన్ని కూడా, అతను యాక్చువల్లీ బౌలర్, అతన్ని బ్యాటింగ్కి దింపేదే దూకుడుగా ఆడమని. కానీ అతను కూడా స్లోగా ఆడాల్సి వచ్చింది, ఎందుకంటే పిచ్ పరిస్థితి అలా ఉంది, బౌలర్ల పరిస్థితి అలా ఉంది కాబట్టి. సో అక్షర్ పటేల్ అయిపోయిన తర్వాత కేఎల్ రాహుల్ వచ్చిన తర్వాత, కేఎల్ రాహుల్ స్టాండర్డ్ అయిన తర్వాత ఒక నమ్మకం వచ్చింది, ఎస్ రాహుల్ క్రీజ్లో ఉన్నాడు కాబట్టి చివరి 5 ఓవర్లకి 40 పరుగులు కొట్టాలన్నా సరే కొట్టేస్తారు అనే నమ్మకం. ఎందుకంటే కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా ఇద్దరు కూడా మంచి హిట్టర్లు, ప్లస్ లాస్ట్లో ఇంకా స్పిన్నర్లు బౌలింగ్ అయిపోద్ది కదా, పేస్ బౌలింగే కదా, కొట్టేయచ్చని. సో ఆ నమ్మకమే నిలబడింది. చివరికి 8 బాల్స్, 8-9 బాల్స్ మిగిలి ఉండగానే ఇండియా కొట్టేసింది అనమాట. సో ఇది మామూలు గెలుపు కాదు, మంచి కిక్ వచ్చే గెలుపు.
న్యూజిలాండ్ ఎప్పుడూ స్పిన్నర్ల మీద ఆధారపడాల. న్యూజిలాండ్ బలం పేస్ బౌలింగ్. అటువంటిది ఈరోజు వాళ్ళు కూడా పేస్ బౌలింగ్ కాకుండా స్పిన్నర్ల మీద ఆధారపడ్డారు. నలుగురు స్పిన్ బౌలింగ్ వేశారు. సో అటువంటి మ్యాచ్ అనమాట. ఇంత స్లో పిచ్లోన, ఇంత స్లో బౌలింగ్కి అనుకూలిస్తున్న పిచ్ మీద పూర్తి స్థాయిలో బౌలర్స్ వైపు ఉన్న మ్యాచ్ని బ్యాటింగ్ వైపు తిప్పి, నిజానికి ఇండియా బ్యాట్స్మెన్ ఒక్క కోహ్లీ తప్ప అందరూ కూడా మంచి ఇన్నింగ్సే ఆడారు, చెప్పుకోదగిన ఇన్నింగ్సే ఆడారు. రెండు టీములకి తేడా ఏంటంటే ఇండియా టీంకి మంచి ఓపెనింగ్ పార్ట్నర్షిప్ దొరికింది. రోహిత్ శర్మ ఆరంభంలోనే దూకుడుగా ఆడడం వల్ల చివరిలో కొంత టెన్షన్ తప్పింది. ఒకవేళ రోహిత్ శర్మ ఆరంభంలో అంత దూకుడు లేకపోతే చివరి 5 ఓవర్లకి 70 పరుగులు చేయాల్సి వచ్చేది, అప్పుడు టెన్షన్ ఉండేది కదా, మధ్యలో బ్యాట్స్మెన్ తడబాటు ఎక్కువ అయ్యేది. సో అది ఆరంభంలో దూకుడుగా ఆడడం వల్ల అది ఉపయోగపడింది. ఫస్ట్ 10 ఓవర్లు పవర్ ప్లే అదే ఉపయోగం. న్యూజిలాండ్కి ఇండియాకి తేడా అదే. ఇండియా బ్యాటింగ్ ఏమో చేజింగ్లో రోహిత్ శర్మ ఫస్ట్ దూకుడుగా ఆడాడు. న్యూజిలాండ్ ఫస్ట్ బ్యాటింగ్లో చివర్లో అతను చివర్లో బ్రేస్వెల్ అనుకుంటా కదా, దూకుడుగా ఆడాడు, హాఫ్ సెంచరీ చేశాడు, చాలా స్పీడ్గా ఆడాడు అతను. అదే తేడా, వాళ్ళు చివరి ఓవర్స్లో స్పీడ్గా ఆడారు, ఇండియా స్టార్టింగ్లో స్పీడ్గా ఆడి ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఇన్నింగ్స్ని నిలబెట్టి చివరిలో ఒక 36, 37 ఓవర్ల తర్వాత నుంచి స్ట్రైక్ రొటేషన్ అది ఈజీగా, అంటే కాస్త నిలదొక్కున్న తర్వాత కాన్ఫిడెంట్గా సింగిల్స్ టూలు తీయగలిగారు. ఎక్కువగా నాకైతే ఈరోజు ఆటలో శ్రేయస్ అయ్యర్ ఆట బాగా నచ్చింది. అతను చాలా ఓపికగా ఆడాడు, చాలా సహనంగా ఆడాడు. మీరు అతను మధ్యలో పరుగులు చేయడానికి ఇబ్బంది పడ్డాడు, అంటే పరిగెట్టడానికి కూడా ఇబ్బంది పడ్డాడు, ఎందుకంటే ఎక్కువగా స్ట్రైక్ రొటేట్ చేస్తున్నాడు, సింగిల్స్ టూస్ తీస్తూనే ఉన్నాడు. ఈరోజు మ్యాచ్ని నిలబెట్టింది అయితే మాత్రం Shreyas Iyer and Axar Patel partnership and Shreyas Iyer KL Rahul partnership, KL Rahul and Hardik Pandya partnership అని చెప్పుకోవచ్చు. చిన్నదే అయినప్పటికీ, తక్కువ టైం అయినప్పటికీ మ్యాచ్ని నిలబెట్టిన ఇవే. ప్లస్ మ్యాచ్ని గెలిపించింది మాత్రం first opening partnership and Rohit Sharma innings. గెలిపించడం వేరు, నిలబెట్టడం వేరు. Thank you.